హాయ్ ఫ్రెండ్స్, చిన్న పిల్లలకి ఇలాంటి వయసు నుంచెల్లే, ఇంత చిన్న వయసు నుంచెల్లే మనం పిల్లలకి గేమ్స్, ఆటలు నేర్పడం చాలా మంచిది. వాళ్ళు శారీరకంగా, మానసికంగా మంచి దృఢంగా కూడా తయారవుతారు అని మనకు తెలుసు. కానీ మనం పిల్లల్ని చాలా చదువు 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 అనే ఉద్దేశంతో మనకు వాళ్ళ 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 యొక్క ఆ మానసిక ఉల్లాసాన్ని దూరం చేస్తున్నాం. అలాగే శారీరకమైనటువంటి శ్రమను కూడా దూరం చేస్తూ పిల్లల్ని మరీ చదువుకే బానిసలుగా చేయడం జరుగుతున్నది. కానీ చూడండి, ఇక్కడ ఒక చిన్న అబ్బాయికి నేను ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడడం అనేది నేర్పడం జరుగుతున్నది. అది చ చిన్న పిల్లాడు, నాకు తెలిసి ఒక టూ త్రీ ఇయర్స్ ఉంటాడు కావచ్చు. ఆ అబ్బాయి బాల్తో చాలా సంతోషంగా, ఆనందంగా ఆడుకోవడం అనేది జరుగుతున్నది. చూస్తున్నారు కదా, ఎంత మంచిగా ఆడుకుంటున్నాడు, ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నాడు.